Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, మీ అందరికీ వందనాలు. మీరు ప్రార్థన జీవితాన్ని ఏ రీతిగా బలపరుచుకుంటున్నారు? సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేయటం కాదు కానీ ప్రార్థన కోసం సమయాన్ని మనము మరి ఉపయోగించుకోవాలా. ఎంతటి బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ, పని ఒత్తిడి, పని భారం ఉన్నప్పటికీ, ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ నీవు ప్రార్థనకి సమయాన్ని ఇచ్చే రీతిగా ఉండాలి. ప్రార్థనకి సమయాన్ని ఇచ్చి ప్రతి విషయంలో నువ్వు గోచాడినట్లయితే నీ జీవితం పట్ల, నీ కుటుంబం పట్ల, నీ బిడ్డల పట్ల నీకెంతో నెమ్మది కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనని ఏ మాత్రము అలక్ష్య నిర్లక్ష్యంలో చేయవద్దు. ప్రార్థన అనే శక్తి మనలో ఉంటే ఎలాంటి సమస్యనైనా జయించగల శక్తి దేవుడు మనకి ఇయ్యబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో సాతానుడు అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టడానికి పొంచి చూస్తున్నాడు. సాతానుడు ఎక్కడ అవకాశం దొరుకుతుందా, క్రైస్తవ బిడ్డల్లో ఎక్కడ బలహీనంగా ఉన్నారా, వారిలో ప్రవేశించి అనేకమైన మరి నష్టాలు కలగచేయాలని, రోగములు కలగచేయాలని, ఇబ్బందులు పలు విధాలుగా బాధ పెట్టాలని సాతానుడు మరి పొంచి చూస్తున్నప్పుడు మరి మన ప్రార్థన ఎలా ఉండాలా, మన విశ్వాస జీవితం ఎలా ఉండాలా? ప్రియ సహోదరి సహోదరుడా, ఏ మాత్రము చింతించకు. ఈ 2026 సంవత్సరం అంతటిలో నీవు ఒకటి నమ్మకంగా దేవునిపై భారం పెట్టుకున్న బిడ్డగా ఉండాలి, ఒక నిర్ణయాన్ని తీసుకునే బిడ్డగా ఉండాలి. నిజమే, ఈ 2026 సంవత్సరంలో నా జీవిత పరిస్థితులు మారిపోవాలా, నేను దేవునికి దగ్గరగా జీవించాలా, దేవుని నామాన్ని మహిమపరచాలి, ఘనపరచాలనే ఉద్దేశం కలిగి ముమ్మారు ప్రార్థనలో పట్టు వదలక, పట్టు విడవక ప్రార్థన చేసే ప్రార్థన పరుడువు కానీ ప్రార్థన పరురాలు కానీ నీవు ఉన్నట్లయితే ఈ సంవత్సరంలో అద్భుతమైన కార్యములు చూడగలవు. సాతానుడు నీ కుటుంబాన్ని ఆవరించడానికి భయపడే రీతిగా ఉండాలి. అటు ప్రార్థన శక్తి కలిగి ఉందామా? ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు చెప్తున్నానో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలా. క్రైస్తవులుగా మనకి ప్రార్థన జీవితం ఎంతో అవసరమై ఉంటుంది. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. సాతానుడికి ఎక్కడ అవకాశం ఇవ్వద్దు. మానక ప్రార్థన చేయాలా, విడవక ప్రార్థన చేయాలా. మరి సమయం దొరికినప్పుడల్లా సమయం చూసుకొని ప్రార్థన చేయాలా, స్తుతి ఆరాధన చేయాలా. స్తుతి మహిమ ఘనత ప్రభావంలో దేవునికే కలుగునుగా కన్నట్టుగా స్తుతి ఆరాధన చేయాలా, ఘనపరచాలా, మహిమపరచాలా. మరి నీ పట్ల, నీ కుటుంబం పట్ల దేవుడు ఎన్నో అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిత్య రాజ్యానికి వారసులు కావాలి. ఏమాత్రం నిత్య నరకానికి ప్రాప్తులు కాకుండా నిత్య రాజ్యంలో నీవు నీ కుటుంబం సంతోషంగా వెయ్యేళ్ళు పరిపాలనలతో దేవునిలో సంతోషంగా జీవించే జీవితాన్ని నీవు అనుభవించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి పట్టు విడవక మానక ప్రార్థన చేయి, స్తుతి ఆరాధన చెయ్యి. సమయాన్ని కల్పించుకొని మోకరించి కన్నీటితో ప్రార్థన చేసినట్లయితే, ప్రార్థన శక్తి నీలో ఉన్నట్లయితే ఇప్పుడే, ఈ క్షణమే, ఈ సంవత్సరమే నీవు గొప్ప కార్యములు చూడగలవు. అతి భయంకరమైన ఇబ్బందులు నీలో ఉన్నప్పటికీ మరి నీకున్న ప్రతి సమస్య నుంచి నెమ్మది లేనప్పటికీ నేను ఈ సంవత్సరంలో నీవు పట్టుదలతో ప్రార్థన కలిగి దేవునికి నమ్మకమైన బిడ్డగా భయభక్తులు కలిగి జీవించినట్లయితే ఈ సంవత్సరంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు, సూచక్రియలు, మహత్కార్యములు నీ పట్ల జరగబోతున్నవి కనుక మానక ప్రార్థన చేయి ప్రియ సహోదరుడా. ఏ మాత్రం ఆలోచించకు, లోక శ్రమలను చూసి భయపడకు, సాతానుడు పెట్టి ఇబ్బందులను చూసి భయపడకు. నా దేవుడు ఉన్నాడు, శక్తిమంతుడు, బలవంతుడు నా పక్షాన ఉన్నాడని నీవు ధైర్యం కలిగి ప్రార్థన చేసినట్లయితే గొప్ప కార్యములు చూడగలవు. ఇటు మాటలు విన్న నీవు దేవుని దీవెనలతో ఆశీర్వదించబడునుగాక.